మన శరీరం ఆరోగ్యంగా హైడ్రేటెడ్గా ఉండటానికి నీళ్లు తాగడం చాలా అవసరం. ఇది అలసటను తగ్గించడం, మానసిక స్థితిని మెరుగుపరచడం, బరువు తగ్గడానికి సహాయపడటం వరకు అనేక ప్రయోజనాలను అందిస్తుంది. అయితే ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే 1 లీటర్ మంచినీళ్లు తాగాలని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. రాత్రంతా నిద్రపోయి లేచిన తర్వాత నీరు తాగడం వల్ల శరీరానికి రాత్రి సమయంలో అందని నీటితో బాడీకి హైడ్రేషన్ అందుతుంది. దీంతో బాడీ హైడ్రేటెడ్ గా ఉంటుంది. కాబట్టి ఉదయాన్నే నీరు తాగడం అలవాటు చేసుకోవాలంటున్నారు నిపుణులు. ఉదయం లేచిన తర్వాత మంచినీళ్లను తీసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది. ఉదయం లేచిన వెంటనే మంచినీళ్లు తాగడం వలన చాలా రకాల సమస్యలకు దూరంగా ఉండవచ్చు, ఎన్నో ప్రయోజనాలని పొందవచ్చు. ఉదయాన్నే పడగడుపున నీరు తాగితే ఎనర్జీగా ఉంటారు. రోజంతా యాక్టివ్గా మీ పనులు మీరు చేసుకుంటారు. నీరు తాగడం వల్ల బాడీలోని క్రియలు సరిగ్గా మారతాయి. రోజంతా యాక్టివ్గా ఉంటారు. నిద్ర లేచిన వెంటనే 1 లేదా 2 గ్లాసుల నీళ్లు తాగడం వలన మన శరీరానికి కావాల్సిన ముఖ్యమైన పోషకాలు అందుతాయి. ఇది బరువు తగ్గడానికి కూడా దోహదపడుతుంది. కేవలం ఆరోగ్య ప్రయోజనాలు కాదు, అందం కూడా మెరుగుపడుతుందని నిపుణులు చెబుతున్నారు.